అనకాపల్లి టౌన్ ప్లానింగ్ లో అవినీతి కనక వర్షం. ఇన్ఛార్జి ఏసీపీ అందుబాటులో ఉండడు, జోనల్ కమిషనర్ పట్టించుకోరు. లంచాల వసూళ్లు కోసం అల్లాడిపోతున్న టిపిఓ కనకారావు.
అవును సార్.
15,000 ఇప్పించండి, 15,000 ఇప్పించండి, 15,000 ఇప్పించండి, 15,000 ఇప్పించండి, 15,000 ఇప్పించండి, 15,000 ఇప్పించండి.
ఆ? అవును సార్. ఆ? అవును సార్. ఆ?
మాకు ఇచ్చాక మీకు కొత్త డిమాండ్ రెడీ చేస్తాం.
షాప్లో
నేను చెప్పాను, నువ్వు తినేస్తాను కదా పట్టుకుని.
నేను ఇచ్చేస్తాను, నేను పట్టుకుని నేను తెచ్చేస్తాను, తెచ్చి మీకు ఇస్తాను. పాతది అది మీకు నేను కన్వర్ట్ చేస్తాను. పాత డిమాండ్ నోటీస్ ఏదైతే ఉందో ఇది ఇచ్చి కట్టించుకొని
ఇది మీరు అనుకున్న ఇది రెడీ చేస్తాను.
తయారు చేస్తారా?
మరి నిమిషాలు మరి నేను చెప్తున్నాను, మీరు ఎప్పటి నుంచో ఇది టైం లేదు. 31 లోపు చాలా బిజీగా ఉంది.
మొత్తం
ఇంకా పర్మనెంట్ అదే ఉంటుంది.
23,280 రూపాయలు.
ఇంక ఎవరు వచ్చినా మీకు అదే రాస్తాను కదా, సంతకం చేస్తారు. ఇంట్లో కూడా ఇంట్లో కూడా మార్చేస్తారు.
ఇది ఇంక మళ్ళీ పెరగదు కదా మనకి.
ఇంకా అందులో అది తీస్తాం కదా, తీస్తాం, మరి ఇంకా పెరగదు మరి మీకు కదా.
చింతావరి
ఏసీబీ వాళ్ళు కంప్లైంట్ పెట్టుకున్నారండి ఇక్కడ.
ఎవరు
మరి ఏంటనుకున్నది తక్కువ లేకపోతే మరి ఏంటి బోర్డులు ఎక్కువ తక్కువ పోయి ఏడ్సాలు అది ఏం దరిద్రంగా వచ్చింది అంతనా.
దేని సార్ ఏంటి?
ఇది పే చేస్తారు ఇప్పుడు, ఇది కట్టేస్తారా? ఇక్కడ రిసీప్ట్ తీసుకోండి.
అనకాపల్లి జీవీఎంసీ అనకాపల్లి జోన్ 7 టౌన్ ప్లానింగ్ విభాగంలో టిపిఓగా పనిచేస్తున్న కనకారావు అవినీతి సొమ్ము కోసం అల్లాడిపోతున్నాడు.
ఇది పాత చేస్తాం, పాత నాకు పంపించండి, నేను తెచ్చాను.
ఇన్ఛార్జ్ ఏసీపీ వెంకట్రావు పట్టించుకోకపోవడం, ఆ శాఖతో నాకు సంబంధం లేదనే ధోరణిలో
అలాగే సార్, మీకు అన్నీ హామీ ఇస్తున్నాను నేను.
28/2తో రాశాను బ్యాంక్.
జోనల్ కమిషనర్ వ్యవహరించడం టీపీఓ పాలిట కనకవర్షం కురిపిస్తోంది.
28/2తో 2 నెలల ఇచ్చాను. రేటు
టీపీఓగా బాధ్యతలు స్వీకరించిన నాటి నుండి నేటి వరకు వార్డులలో తిరగకుండానే ఏసీపీ ఏసీ కార్యాలయాన్ని అడ్డాగా చేసుకుని నిత్యం బిల్డింగ్ నిర్మాణదారులను బెదిరించి భయపించి వసూళ్లకు
తీసుకోలేదు మనం. మీరు చెప్పారు
అమౌంట్ తీసేసి అమౌంట్ మాకు ఇచ్చాడు,
పాల్పడుతున్నాడు. ఇన్నాటికి ఈ అధికారి బాగోతం కెమెరాకు చిక్కింది.
ఎందుకంటే అది ఎంత మీరు
తీసేసి అమౌంట్ మాకు ఇచ్చి మనం ఇంకేంటి చెప్పండి. మా ఇద్దరికి మీరు మధ్యలో ఉన్నారు, ఆయనకి నాకు ఇప్పుడు మన పరిచయం లేదు, మీరే ఉన్నారు, మీరే చెప్పాలి. ఏంటి ఓ ఫ్రెండ్షిప్ వచ్చి వచ్చారు ఆయన ద్వారా, ఆయన దగ్గర నేను ఇప్పుడు వెళ్ళలేదు, మరి నాకు తెలియదు, మీరే
అంతే.
సార్.
చెప్పండి.
నాకు ఆయన బెస్ట్ ఫ్రెండ్, స్నేహితుడు. నేను అందుకే మీకు ఇన్నిసార్లు రిక్వెస్ట్ చేశారు, మీరు ఒప్పుకున్నారు.
మీరు నేను చాలా నాకు ఇస్తారని రాసి ముందు తగ్గించి ఇచ్చాను లేదా? మాట ఇచ్చే అది ఇప్పుడు కట్టేస్తే ఇంక అయిపోద్ది.
అవును సార్. అది ఆ?
ఒక 15,000 ఇప్పించండి, ఒక 15,000 ఇప్పించండి చేస్తాను. అవును సార్. అంటే ఏదో చెప్పాలి నాకు, ఇంక ఇద్దరు వెయిటింగ్, ఇవి లాస్ట్ డేట్ కదా, అందరూ ఇలాగే అయ్యాను చేసుకుని ఉన్నారు.
అవును.
ఇదంటే మనకి ఎక్కడికనే ఏంటి అది నాకు మట్టుకు మీకు ఎలాగైనా అండి, అది మట్టుకు నాకు ఎలాగైనా ఇచ్చాను.
సార్ నేను చేస్తానండి.
అది ఉండదు, మీరు ఉండడం మీకు మళ్ళీ ఇచ్చాను.
తెచ్చేద్దాం.
తెచ్చిచ్చాను, పంపించాను.
నేను చెప్పాలి కదా, తేల్చాలి ఇంకా నాకు ఇద్దరు ఉండి
సర్లేండి రెడ్డి గారు, కట్టేసి చేసాను, మాట్లాడాను. మరి నాకు నేను మీకు చెప్పాను, ఆ సార్ కూడా చెప్పాను. సార్ అన్నారు ఫైనల్గానే
అది తీసేసిన అమౌంట్ ఇచ్చేయమన్నారండి, ఇవ్వలేని రెడ్డి గారు అంటున్నారు.
అది కాదు, అలా కాదు కానీ వాస్తవం అంటే ఆయన 10,000 ఇచ్చేయమన్నారు ఈ కట్టిగానే
ఎలా తగ్గించగలిగిపోతుంది 50% చేసి ఇంకా ఎక్కువసేపు మనం మాట్లాడకూడదు, ఎందుకంటే మీరు వచ్చారంటే ఓ రకరకాల ఇక్కడ ఎక్కువ రకరకాల ఇక్కడ అంతా ఊరిసేనది ఊపులాట ఎక్కువ ఎలా ఉందండి బిజినెస్
23,000కి. ఏంటి సార్?
జోన్ పరిధిలో కొప్పాక రాజుపాలెం విలీన గ్రామాల్లో పనిచేసే WPRSలతో కుమ్మక్కై మీకెందుకు మేమున్నాం, ప్లాన్ పెట్టుకుంటే లక్షల్లో ఖర్చు అవుతుంది, మాకు 50,000 కొట్టండి,
నడుస్తుంది.
మాట్లాడతాను.
దర్జాగా ఇల్లు కట్టుకోండి అంటూ భరోసా ఇచ్చేస్తూ భారీ అక్రమార్జనకు పాల్పడుతున్నారు.
ఇంకెలా
కొప్పాక సచివాలయంలో టౌన్ ప్లానింగ్ WPRSగా పనిచేస్తున్న ఫరూక్ అనే ఉద్యోగి టిపిఓ కనకారావు ఆదేశాల మేరకు నిర్మాణదారులను భయభ్రాంతులకు గురిచేసి వసూళ్లకు పాల్పడుతున్నట్లు అనేక ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వ స్థలాన్ని జీవీఎంసీ ఉద్యోగిని ఆక్రమించి నిర్మాణం చేపట్టినా అక్కడ కూడా వీళ్ళహస్తమే ఉన్నట్లు ఆరోపణలు ఉన్నాయి. మరి ఇవన్నీ అనకాపల్లి జిల్లా కలెక్టర్ దృష్టికి వెళ్ళాయా, లేక జోనల్ కార్యాలయంలోనే గుట్టి చప్పుడు కాకుండా ఉండిపోయాయా? రోజు ఆ టీపీఓ అధికారి పనిచేసే సమయం ముగిసినా సరే అతని కార్యాలయంలో ఇదంతా జరుగుతుంటే పై అధికారులు ఎందుకని దృష్టి సాధించలేకపోతున్నారు? ఏసీబీ అధికారులు కంప్లైంట్స్ వస్తే తప్ప నేరుగా ఇలాంటి అవినీతి అధికారులపై దృష్టి పెట్టరా? ఇప్పటికే ఇద్దరు అవినీతి అధికారులను అనకాపల్లిలో రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు ఇలాంటి అవినీతి అధికారులపై చర్యలు ఎప్పుడు తీసుకుంటారు? విచారణ ఎప్పుడు చేపడతారు? కొంచెం కూడా భయం లేకుండా లంచం అడుగుతున్న దృశ్యాలు కనిపిస్తున్న అధికారులలో చలనం ఎందుకు లేదు? ఇప్పటికైనా ఈ అధికారులు టిపిఓ కనకారావుపై చర్యలు చేపడతారా, లేక గాలికే వదిలేస్తారా? వేచి చూడాల్సిందే.